తల్లాపురం గ్రామ ప్రజలకు మా హృదయపూర్వక వందనాలండి. కీర్తన పాడుకుంటూ దేవుని మహింపరచుకుందాం. పువ్వు లాంటిది జీవితం రాలిపోతుంది, గడ్డి లాంటిది జీవితం వాడిపోతుంది. పువ్వు లాంటిది జీవితం రాలిపోతుంది, గడ్డి లాంటిది జీవితం వాడిపోతుంది. ఏ దినమైనా ఏ క్షణమైనా, ఏ దినమైనా ఏ క్షణమైనా రాలిపోతుంది నేస్తమా, వాడిపోతుంది నేస్తమా, రాలిపోతుంది నేస్తమా, వాడిపోతుంది నేస్తమా. పువ్వు లాంటిది జీవితం రాలిపోతుంది, గడ్డి లాంటిది జీవితం వాడిపోతుంది. పాలరాతి పైన నీవు నడచిన గాని, పట్టు వస్త్రాలే నీవు తొడిగిన గాని, పాలరాతి పైన నీవు నడచిన గాని, పట్టు వస్త్రాలే నీవు తొడిగిన గాని,
అందలము పైన
కూర్చున్నా గాని,
అందనంత స్థితిలో
నీవున్నా గాని, అందలము పైన కూర్చున్నా గాని, అందనంత స్థితిలో నీవున్నా గాని,
కన్ను మూయడం ఖాయం,
నిన్ను మోయడం ఖాయం, కన్ను మూయడం ఖాయం, నిన్ను మోయడం ఖాయం, తెరుచుకోనేస్తమా,
కళ్ళు కలుసుకో
యేసుని మిత్రమా, కళ్ళు తెరుచుకోనేస్తమా, కలుసుకో యేసుని మిత్రమా. పువ్వు లాంటిది జీవితం రాలిపోతుంది, గడ్డి లాంటిది జీవితం వాడిపోతుంది. హల్లెలూయా.
తల్లాపురం గ్రామ ప్రజలకు ప్రభు పేరిట మా శుభాభి వందనాలండి. మరి గ్రామాన్ని ఎంతో ప్రేమించి యేసుప్రభుల వారు గురించి కొన్ని మాటలు మీ మధ్య వివరించడానికి మేము రావడం జరిగిందండి.
యేసు ప్రభు గురించి మీరు ఇదివరకు వినే ఉంటారు. మరి అయినప్పటికీ కూడా ఈ తల్లాపురం గ్రామాన్ని దేవుడు ఎంతగానో ప్రేమిస్తున్నాడు కనుకనే మరొకసారి ఆ ప్రభు మాటలు మీకు తెలియజేయటానికి ప్రేమపూర్వకముగా మమ్మల్ని పంపించడం జరిగిందండి. మరి ప్రభువు సెలవిస్తున్నాడు కదా, పరిశుద్ధ గ్రంథము సెలవిస్తుంది కదా, బూదిగాంత నివాసులారా నా వైపుకు చూసి రక్షణ పొందండి అని ప్రభు బైబిల్ గ్రంథం సెలవిస్తుందండి. బూదిగాంత నివాసులారా నా వైపుకు చూసి రక్షణ పొందండి. బూదిగాంత నివాసులు అంటే ఎవరు అండి? ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క మానవుడు కూడా బూదిగాంత నివాసులుగా మనము పిలువబడుతున్నాం. మరి ఒక కులానికి, ఒక మతానికి, ఒక వర్గానికి ప్రభువు చెప్పట్లేదండి. బూదిగాంత నివాసులారా నా వైపుకు చూసి రక్షణ పొందండి అని ప్రభువు మాట్లాడుతూ ఉన్నాడు. మరి ఆ యొక్క రక్షణ అంటే ఏమిటి అంటే, మొదటిగా మరి దేవాది దేవుడు తన స్వరూపములో ఒక మానవుణ్ణి నిర్మించుకున్నప్పుడు ఆ మానవుడు పాపము చేసి దేవుడు ఆజ్ఞను అతిక్రమించాడండి. అతిక్రమించడం వల్ల ఈ లోకంలోనికి పాపం వచ్చింది. ఆ పాపము వల్లనే మరి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నాడని, దేవుడు ఈ లోకాన్ని ఎంతగానో ప్రేమించానని మరి పరిశుద్ధ గ్రంథం చెప్తుందండి. అవునండి, లోకాన్ని ఎంతగానో ఆయన ప్రజలను ప్రేమిస్తున్నాడు గనకనే మరి తన ప్రియ కుమారుణ్ణి మొదటిగా చేసిన మానవుడు తన స్వరూపములో తన చేతులతో నిర్మించిన మానవుడు పాపములో పడిపోయి ఈదులాడుకుంటూ కూడా దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నాడని తన ఏకైక కుమారుడైన యేసుక్రీస్తు ప్రభుల వారిని ఈ లోకానికి పంపించడం జరిగిందండి. ఆయన 2024 సంవత్సరాలకు పూర్వమే ఆయన ఈ లోకంలో జన్మించి, మరి పురుషుని ప్రమేయం లేకుండా ఈ లోకంలో జన్మించి 33.5 సంవత్సరాలు జీవించి 3.5 సంవత్సరాలు ఆయన తండ్రి గురించి ఏ విధముగా చెప్పాలో, పాపము చేయకుండా ఒక మానవుడు ఎలా జీవించాలో మరి అది నేర్పించి చూపించారండి. ఆయన జన్మలో పాపం లేనివాడుగా ఉన్నాడండి. ఆయన చూపులో, మాటల ప్రతి విషయంలో పాపం లేనివాడుగా మరి యేసు ప్రభుల వారు కనిపిస్తున్నారు. నేనే మార్గం, సత్యం, జీవమన్న యేసు ప్రభుని మరి తెలుసుకుని మేము అంగీకరించాము గనకనే ఆ రక్షణ ఏమిటో అన్నది మాకు తెలిసి ఉన్నదండి. ఆ ప్రభుని గురించి మీకు చెప్పడానికి మరి ఈ గ్రామాన్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు గనుకనే దేవుడు మరి ఇక్కడ ఏ విధముగా మరి మీ మధ్యకు రావడానికి, ఆ ప్రభు మాటలు చెప్పడానికి మరి దేవుడు కృపను చూపించాడండి. అలాగే మరి రక్షణ అంటే ప్రతి మనిషి జన్మలో మరి చూపు వల్ల, మాట వల్ల కాదండి. మన పుట్టుకలోనే మనము పాపులముగా ఉన్నాము. మనం పాపంలోనే పుట్టి పాపంలోనే పెరిగి పాపంలోనే మరి మరణిస్తే మరి దేవుడు అనుగ్రహించే ఆ మహిమను పొందాలి అంటే, ఆ రక్షణ పొందాలి అంటే మరి క్రీస్తు మరి ఏదైతే చేసి చూపించారో, మరి ఈ లోకానికి వచ్చి ఎలా ప్రకటించారో, ఎలాగ సత్యముగా నడుచుకోవాలో, ఎలాగ యథార్థముగా నడుచుకోవాలో మరి చూపించి ఉన్నారండి. మనం ప్రతి మనుషులు ద్వేషము, అసూయ, మరి కామక్రోధములతో నిండిపోతూ మరి ప్రతి మనిషి పాపానికి మరి చేరువవుతున్న మనిషి మరి అలా చేరవకూడదని మరి మనకి మార్గాలు ఉన్నాయండి. ఒకటి మార్గమైన యేసు ప్రభు ద్వారా మనము ఎప్పుడైతే మరి పుణ్యలోకానికి చేరుకోవాలని మరి ఎవరమైనా మరి ఆశపడుతూ ఉంటాము. అలాగే ఆ పుణ్యలోకానికి చేరుకోవాలంటే మరి ప్రభు ద్వారానే ఆ మార్గం అండి. ఆ సత్యాన్ని ఎలా నడవాలో ప్రభువు నేర్పించి ఉన్నారండి. ఆ సత్య మార్గం ఏదో మేము తెలుసుకున్నాము. ఆ రక్షణ అంటే మనం పాపాన్ని ఎప్పుడైతే విడిచిపెట్టామో, మరి దేవుని తెలుసుకున్నామో, ఆ పాపానికి మరి ఇంకా మనకు వేలుబడి చేయడానికి మరి ఛాన్స్ ఉండదండి. అలాగే ప్రభువుని తెలుసుకున్న మేము, ఆ నీతిమంతుడైన ప్రభువుని తెలుసుకున్న మేము ఆ ప్రభు మాటలు వివరించడానికి వచ్చామండి. ఇంకా ఈ ప్రభు గురించి మీరు ఇంకా ఏదైనా తెలుసుకోవాలి అని అనుకుంటే మా దగ్గర మరి సహోదరులు ఉన్నారండి. వారి దగ్గర కొన్ని కరపత్రాలు ఉన్నాయి. అవి తీసుకుని మీరు చదివినట్లయితే యేసుక్రీస్తు యొక్క ప్రభు యొక్క మరి వృత్తాంతము తెలుస్తుందండి. ఆ రక్షణ ఏమిటో అన్నది తెలుస్తుంది. మరి అలాగే మీ దగ్గరలో ఉన్న మీ మందిరానికి వెళ్ళినా అక్కడ దైవజనులు చెప్పగలుగుతారు. మా మధ్యలో కూడా సేవకులు ఉన్నారు, వారిని అడిగినా మరి ప్రభు గురించి చెప్పగలుగుతారండి. మరి ఈ గ్రామాన్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు గనుకనే మరి ప్రభు మాటలు చెప్పడానికి వచ్చామండి. ఈ ఈ ఈ ఈ మాటలను బట్టి మరి ఈ గ్రామస్తులు కూడా మరి మేలుకరంగా ఉండాలని తలంచుచు ఈ చిన్న మాటలు మరి ముగించుకుంటున్నామండి. ప్రార్థన.
స్తోత్రములు నాయన. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయన. ప్రభా, ఇలా ఈ సువార్త జరిగించడానికి ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి నీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. తళ్ళాపురం గ్రామ ప్రజల్ని దర్శించమని వేడుకుంటూ ఉన్నాను నాయన. నీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. నీవే దర్శించు, నీవు నిజదేవుడు అని తెలుసుకోవడానికి కావాల్సిన వాళ్ళ ఆత్మీయ నేత్రాలు తెరవమని ప్రార్థన చేస్తూ ఉన్నాను తండ్రి. అయ్యా, నీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. పరిశుద్ధాత్ముడా, నీవు దర్శించు నాయన. నేను దర్శిస్తే ఏ నరుడు కూడా నా నుండి తప్పించుకోలేడు అంటున్నావు తండ్రి. నేను ఆకర్షించుకుంటే తప్ప ఎవరు నా యొద్దకు రారంటున్న దేవుడు నాయన. ఈ ప్రజల్ని దర్శించమని, ఈ ప్రజల బంధకాల్లోంచి విడిపించమని వేడుకుంటూ ఉన్నాము తండ్రి. ఎవరైతే నీ మాటలు వింటున్నారో వాళ్ళ హృదయాల్లో నీ ఆత్మకార్యాన్ని జరిగించమని ప్రార్థన చేస్తూ ఉన్నానయ్యా. యేసయ్యా, నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. పరిశుద్ధాత్ముడా, నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను తండ్రి.
మీ ప్రజల మీద కనికరపడమని వేడుకుంటూ ఉన్నాం నాయన. ఒకప్పుడు ప్రభా మేము నువ్వు మాకొద్దు, మా దేవుడు కాదు అని ఎంతగా త్రోసివేసినప్పటికీ కూడా తండ్రి, నీ అపారమైన ప్రేమతో, వెలకట్టలేని ప్రేమతో నాయన మమ్మల్ని వెంటాడి వెంటాడి నీ బిడ్డలుగా ఎలా చేసుకున్నావో తండ్రి, అలాగే ఈ గ్రామ ప్రజలను కూడా దర్శించమని ప్రార్థన చేస్తూ ఉన్నాము నాయన. వాళ్ళ హృదయాల్లో నీ ఆత్మకార్యాన్ని జరిగించమని వేడుకుంటూ ఉన్నా. నేనే దేవుడిని మాట్లాడమని వేడుకుంటూ ఉన్నాము తండ్రి. యేసయ్యానికి వందనాలు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. కృపగల దేవ, కనికర సంపన్నుడా, కరుణామయుడానికి వందనములు చెల్లిస్తూ ఉన్నాను. ఏ ఒక్క ఆత్మ నశించడం నీ చిత్తం కాదంటున్నావు నాయన. నశించిపోతున్న ఆత్మల కొరకే నేను ఈ లోకానికి వచ్చానంటున్న దేవుడు తండ్రి. నాశనానికి జోగుచున్న వారిని అగ్నిలోంచి లాగినట్లుగా లాగమంటున్న దేవుడు తండ్రి. అయ్యా, నీ ప్రజలను ఒక్కసారి చూడు నాయన, వారి మీద కనికరపడమని వేడుకుంటూ నీకే మహిమ, ఘనత, ప్రభావాలు చెల్లిస్తూ మా రక్షకుడైన యేసుక్రీస్తు సర్వశక్తి గల నామంలో ప్రార్థించి బ్రతిమలాడి వినయంతో వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.
అందరికీ వందనాలండి.